హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మురుకులు ఎలా చేయాలో చూద్దాం రండి. అయితే మురుకులకి మేము మినపప్పు వేస్తున్నాము. చాలామంది శనగపప్పు కూడా వేస్తారు. మేము మినపప్పు 1 కేజీ మినపప్పుకి ఒక 5 కిలోల రైస్ తీసుకున్నాము. ఈ మినపప్పుని ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకొని చల్లారేదంతా పక్కకు పెట్టుకోవాలి. మనం ఎన్ని బియ్యం అయితే తీసుకుంటామో అన్ని బియ్యాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. మీలో ఎంతమందికి బియ్యం చెరగడం వచ్చు చెప్పండి? నాకైతే రాదు, మా మమ్మీ చేస్తుంది. బియ్యం చెరిగి అందులో రాళ్ళు మెరుగలు అన్నీ తీసి నీట్గా చేసేసి వాటిని మిల్లుకు పట్టిస్తాము. చెరగడం అయితే అయిపోయింది. వేయించుకున్న మినపప్పుతో పాటు కొద్దిగా పిడికెడు జీలకర్ర వేసి పిండి పట్టించేసినాం. ఆ పిండిలో ఇప్పుడు 2 దోసిళ్ళు నువ్వులు వేసేసుకొని ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని కొద్దిగా వాము కూడా వేసుకోవాలి. వాము వేసుకుంటే ఏంటంటే మనకి గ్యాస్ లాగా రాకుండా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇవి బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత ఆయిల్ వేడి చేసుకొని కొద్దిగా ఆయిల్ పోసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా వేడి వాటర్తో ఫస్ట్ కొంచెం పిండి తడుపుకోవాలి. తర్వాత ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ తోటి, కూల్ వాటర్ తోటి కలుపుకోవాలి.